నమస్తే, welcome to our channel. Vijayawada నగరంలో 7 కిలోమీటర్ల సూపర్ స్ట్రక్చర్ ఫ్లైఓవర్ రానుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టగానే amaravati భవిష్యత్తు అవసరాలకు కీలకమైన జాతీయ రహదారుల ప్రాజెక్టులు మంజూరు చేయాలని CM Chandrababu చేసిన ప్రయత్నాలు ఫలిస్తూ వస్తున్నాయి. విజయవాడ తూర్పు బైపాస్, విజయవాడలో 7 కిలోమీటర్ల మేర సూపర్ స్ట్రక్చర్ బ్రిడ్జ్ నిర్మాణం వంటి ప్రాజెక్టులను NHAI 2024-25 annual ప్లాన్లో చేర్చింది. వీటితో పాటు రాష్ట్రంలో 9 ప్రాజెక్టులను వార్షిక ప్రణాళికలో చేర్చింది. వాటికి 12,029 కోట్లను కూడా కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఇక ఆయా జిల్లాల్లో కలెక్టర్లు, అధికారులు ఎంత త్వరగా సహకరిస్తే అంత వేగంగా ఈ ప్రాజెక్టులు పట్టాలెక్కే అవకాశం ఉంటుందని NHAI అధికారులు చెబుతున్నారు. చెన్నై కోల్కతా హైవే విజయవాడ మీదుగా వెళుతున్న సంగతి తెలిసిందే. దీనిపై మహానాడు జంక్షన్ నుంచి రామవరప్పాడు రింగు మీదుగా నిడమనూరు వరకు ప్రస్తుత హైవేపై 4 వరుసల వంతెన నిర్మాణానికి వార్షిక ప్రణాళికలో చోటు కల్పించారు. 7 కిలోమీటర్ల మేర ఇన్నోవేటివ్ సూపర్ స్ట్రక్చర్ డిజైన్తో ఈ వంతెన నిర్మించాలని నిర్ణయించారు. దీనికి 669 కోట్లు కానుంది. భూసేకరణ చేయకుండానే ప్రస్తుతం ఉన్న హైవే డివైడర్లలో పిల్లర్లు వేయబోతున్నారు. మొత్తం 4 వరుసల ఫ్లైఓవర్ని నిర్మిస్తారు. దీనికి భూసేకరణ అవసరం లేకపోవడంతో డిపిఆర్ సిద్ధం చేసి టెండర్లు పిలిచి మార్చిలోపు గుత్తేదారులకు పనులు అప్పగించేందుకు వీలుంది. తూర్పు బైపాస్ చిన్న అవుటపల్లి నుంచి కాజా వరకు ప్రస్తుతం నిర్మిస్తున్న విజయవాడ బైపాస్కు అభిముఖంగా తూర్పు వైపు మరో బైపాస్ నిర్మాణానికి NHAI ready అయింది. 50 కిలోమీటర్ల ఈ బైపాస్కు 2,716 కోట్లను కేటాయించారు. దీనికోసం 3 అలైన్మెంట్లను రెడీ చేశారు. NHAI అధికారులు ఈ వారంలో కృష్ణా, గుంటూరు జిల్లాల కలెక్టర్లు, ఇతర అధికారులతో సమావేశం నిర్వహించి ఈ ప్రాజెక్టు గురించి వివరించనున్నారు. ఇక నెలాఖరుకు 3 అలైన్మెంట్లను NHAI ప్రధాన కార్యాలయానికి పంపాలి. వాటిలో ఒకటి ఖరారైతే డిపిఆర్ రూపకల్పన, భూసేకరణ చేస్తారు. ఇంకా మరెన్నో రహదారుల ప్రాజెక్టులు పట్టాలెక్కనున్నాయి. వినుకొండ గుంటూరు వరకు 90 కిలోమీటర్ల హైవేను 4 లైన్స్గా విస్తరించనున్నారు. దీనికి 2,360 కోట్లను కేటాయించారు. వైఎస్ఆర్ జిల్లా బద్వేలు నుంచి నెల్లూరు వరకు 108 కిలోమీటర్ల మేర 4 వరుసలుగా హైవేను విస్తరిస్తారు. ఈ ప్రాజెక్టుకు 3,723 కోట్లను, నెల్లూరు కృష్ణపట్నం పోర్టు వరకు 24 కిలోమీటర్ల 4 వరుసల హైవేకి 1,040 కోట్లు, రాజమహేంద్రవరం వద్ద గామం జంక్షన్లో 2 కిలోమీటర్ల ఫ్లైఓవర్ నిర్మాణానికి 150 కోట్లను కేటాయించారు. ఇంకా విశాఖ జిల్లాలోని సబ్బవరం నుంచి షీలానగర్ కూడలి వరకు 13 కిలోమీటర్ల నిర్మాణానికి 906 కోట్లు, సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం కియా పరిశ్రమ వద్ద హైదరాబాద్ బెంగళూరు హైవేపై ఆర్ఓబి నిర్మాణానికి 140 కోట్లను కేటాయించారు.